అందరికీ నమస్కారం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో అధికారంలోకి రాగానే టిడ్కో ఇళ్ల మీద వచ్చిన మొట్టమొదటి విషయం ఏంటంటే, ప్రతి పేదవాడికి సొంత ఇంటి కల నెరవేరుస్తాం, టిడ్కో ఇల్లు రూపాయికే ఇస్తాం, ఇచ్చి వాడికి వారి పేరు రిజిస్ట్రేషన్ చేయిస్తాం. ఎవరైనా సరే లబ్ధిదారులు డబ్బులు కట్టినట్టుగైతే ఒకవేళ వాళ్ళు ఆ స్థలాన్ని రద్దు చేసుకుంటే, ఆ ఆ ఇల్లు రద్దు చేసుకొని జగనన్న కాలనీలో స్థలం తీసుకున్నట్లయితే కట్టిన లబ్ధిదారులు మొత్తం సొమ్ములో యాభై శాతం తిరిగి ఇచ్చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పిన సందర్భం జరిగింది. అయితే అప్పుడు అది నమ్మి గత ప్రభుత్వ హయాంలో యాక్చువల్ టిడ్కో ఇల్లు కోసం ప్రభుత్వం భూసేకరణ జరిగింది. అందులో మన విజయనగరం జిల్లాలో తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఐదు మంది లబ్ధిదారులు గుర్తించారు గుర్తించారు. అందులో మనం గమనించినట్లయితే మూడు వందల చదరపు అడుగులు గడి చదరపు అడుగులకి ఐదు వందల రూపాయలు కట్టారు, లబ్ధిదారులు కట్టారు. తర్వాత మూడు వందల అరవై ఐదు నాలుగు వందల ముప్పై చదరపు అడుగులకి ఇరవై ఐదు వేల రూపాయల నుంచి లక్ష లక్ష రూపాయలు. ఈ డబ్బులు కూడా పూర్తిగా చాలామంది లబ్ధిదారులు ఇల్లు వస్తుందనే ఉద్దేశంతో అప్పు చేసి కట్టారన్నమాట. అయితే ఏం జరిగిన తర్వాత కొంతమంది ఏం చేశారంటే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జగనన్న లేఅవుట్ ఇల్లు వస్తున్న ఉద్దేశంతో ఆ ఇల్లు క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ జగనన్న లేఅవుట్కి అప్లై చేశారు. అయితే ఎంతవరకు అప్లై చేశారు కానీ ఇంతవరకు కూడా మనం గమనించినట్లయితే ఏ లబ్ధిదారుడు కూడా ఎంతవరకు ఆ డబ్బులు అయితే ఏమీ వాపస్ చేయడం జరగదు, ఇంతవరకు ఇవ్వలేదు. అప్పు సప్పు చేసి తీసుకున్నారు కానీ ఆ టిడ్కో ఇల్లు రాలేదు, ఈ డబ్బులు కూడా వెనక్కి రాలేదు. అలాగే రకంగా ఈ జగనన్న ఇల్లు కూడా కొంతమంది స్థలాలు అయితే వచ్చాయి, కొంతమంది పట్టాలు ఇవ్వలేదని కూడా దృష్టికి వచ్చింది. మరి ఎంతవరకు నిజమో అది మన ప్రభుత్వ అధికారులు గమనించాలి. ఒకసారి మనం గమనించినట్లయితే ఈ ఉమ్మడి విజయనగరం జిల్లాలో దాదాపుగా తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఐదు మంది టిడ్కో ఇళ్ళకి అనుమతి జరిగిందనమాట. ఈ డబ్బులు అంతా వారి యాభై శాతం లెక్కేసుకుని దాదాపు పది కోట్ల పైమాట ఉంది. అదే మన విజయనగరం ఉమ్మడి విజయనగరం జిల్లాలో. అదే మన బొబ్బిలి విషయానికి వచ్చి బొబ్బిలి పురక పురపాలక విషయం సంగతికి వస్తే రెండు వేల మూడు వందల ముప్పై ఏడు ఇళ్ళు మంజూరయ్యాయి. అందులో ఎంతమంది రద్దు రద్దు చేసుకున్నారు? ఆరు వందల ముప్పై ఏడు మంది రద్దు చేసుకున్నారు. వీళ్ళకి మనం యాభై శాతం రిటర్న్ తీసుకున్నట్టుగైతే ఒకటి పాయింట్ ఐదు కోట్ల డబ్బులు లబ్ధిదారులకు ఇవ్వాలి. దాదాపుగా దాదాపు మూడు సంవత్సరాలు దాటేసింది కానీ ఇంతవరకు ఆ డబ్బులు అయితే ప్రభుత్వం వాళ్ళ నుంచి లబ్ధిదారులకు ఏమి ఏమి ఇంతవరకు అందని పరిస్థితి అన్నమాట. నేను ఒకసారి అప్పుడు పాత కమిషనర్ గారితో మాట్లాడితే ఆయన ఏమన్నారంటే, ఆల్రెడీ నేను డేటా అయితే పూర్తిగా పంపించేశానండి, ప్రభుత్వానికి వెళ్ళిపోయింది, అక్కడి నుంచి రావాల్సి ఉంది అన్నారు. అయితే దాదాపు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఎక్కడైనా సరే కొంచెం ప్రభుత్వ అధికారులు ప్రజాప్రతినిధులు దృష్టి పెట్టి టిడ్కో ఇల్లు ఎవరైతే రద్దు చేసుకున్నారో వాళ్ళకి ఎంత తొందరగా అంత తొందరగా డబ్బులు ఇచ్చి ఏర్పాటు చేస్తే ప్రజలు కాస్త ఆనందపడతారు. ఎందుకంటే దాదాపు ఈ డబ్బులన్నీ కూడా పాతిక వేల నుంచి లక్ష రూపాయల వరకు అంటే దాదాపు అందరూ అప్పు చేస్తే కట్టారు. అంటే ప్రతి పేదవాడు కూడా మా ఇంటికి సొంత ఇల్లు వస్తుందనే ఉద్దేశంతో కట్టారు, కట్టుకున్న విషయం అది. దాని వరకు ఏంటంటే ఆ సంబంధం ఆ సంగతి కానీ ఆ విషయం కానీ అక్కడక్కడ మీడియాలో వస్తుంది తప్ప దాన్ని పూర్తిగా ఏ రాజకీయ పార్టీ పట్టించుకోకపోయినా సరే సందర్భం అనమాట. సో దయచేసి నేను Loksatta పార్టీ ఏం విజ్ఞప్తి చేస్తున్నానంటే, ఎక్కడైనా సరే ఒకసారి ప్రజాప్రతినిధులు అధికారులు స్పందించి ఆ లబ్ధిదారులకి ఏదైనా డబ్బులు ఇవ్వగలిగితే, అంటే పాతిక వేలు అంటే లక్ష రూపాయలు తక్కువ అమౌంట్ కాదు పేదవాడికి. సో దయచేసి అర్థం చేసుకొని వాళ్ళ డబ్బులు వాళ్ళకి అధికారులతో మాట్లాడి తొందరగా ఇప్పించి ఏర్పాటు చేస్తే రేపు పొద్దున మీ ప్రభుత్వానికే కాస్త అనుకూలంగా ఉంటుందని Loksatta పార్టీ విజ్ఞప్తి చేస్తున్నా. అది అర్థం చేసుకోమని ఒకసారి మరొకసారి నేను కోరుకుంటున్నాను.